అధికార వైసీపీ చకచక పావులు కదుపుతుంది. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసింది. వారం రోజుల లోపల సంజాయిషీ చెప్పాలని, లేదంటే ఎమ్మెల్యే పదవికి అనర్హులుగా గుర్తిస్తామని అసెంబ్లీ కార్యదర్శి నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలకు నోటీసులు అందాయి. దీంతో పాటు గతంలో స్టీల్ ప్లాంట్ కోసం వైజాగ్ టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాని అసెంబ్లీ కార్యదర్శి ఆమోదించారు. ఈ మేరకు చర్యలు తీసుకున్నారు. ఏడాదిలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేశారని పార్టీ బహిష్కరణ గురైన ముగ్గురు ఎమ్మెల్యేలైన Venkatagiri MLA Anam Ramanarayana Reddy, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, Udayagiri MLA Mekapati Chandrasekhar రెడ్డికి అసెంబ్లీ కార్యదర్శి నోటీసులు జారీ చేశారు. వారం రోజుల లోపల పార్టీ ఫిరాయింపుపై మీరు సంజాయిషీ చెప్పాలని, సంజాయిషీ చెప్పని పక్షంలో అనర్హత వేటు వేస్తామని ఈ నోటీసులో పేర్కొన్నారు. ఈ మేరకు అసెంబ్లీ వ్యవహారాల్లో చకచకా చర్యలు జరుగుతున్నాయి. ప్రస్తుతం రెబల్ ఎమ్మెల్యేలు ఇప్పటికే టీడీపీతో టచ్లోకి వెళ్ళిపోయారు. ఇప్పటికే నెల్లూరు రూరల్ నుంచి టీడీపీ అభ్యర్థిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బరిలో దించేందుకు రంగం సిద్ధమైంది. వెంకటగిరి నుంచే దాదాపుగా ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని టీడీపీ నుంచి ఇప్పటికే ఆయా వర్గాల నుంచి తెలుస్తుంది. అయితే ఉదయగిరి నియోజకవర్గంలో టికెట్ ఇవ్వకపోయినా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి టీడీపీతో అసోసియేట్ అయ్యారు. టీడీపీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. టికెట్ ఇస్తే పోటీ కూడా చేస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలో ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పరిస్థితిపై నెల్లూరులో హాట్ హాట్గా చర్చ జరుగుతుంది.